హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదైతే మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగే పిల్లల్ని స్కూల్కి పంపించడానికి అయితే చాలా కష్టంగా ఉంది. ఈ వన్ వీక్ నుండి అయితే మస్తు చలి పెడుతుంది కదా. మార్నింగ్ లేవగానే వంట అయితే కంప్లీట్ చేసుకొని ఇక్కడైతే ఎగ్ కర్రీకి అయితే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు. పిల్లలకు పాలు కాబట్టి అన్నం అయితే వండేసిన ఆల్రెడీ. అన్నం వండి పిల్లలకైతే స్నాక్స్ బాక్స్ స్నాక్స్ అయితే పెట్టేశాను. స్నాక్స్ ఇవి మురుకులు, వాటర్ బాటిల్ అయితే నింపి పెట్టిన పెట్టిన తర్వాత పిల్లల్ని అయితే లేపిన. చలికైతే అస్సలు లేచి రెడీ కావట్లేరు. చలి పెడుతుంది మమ్మీ, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లేస్తూ అంటున్నారు. వాళ్ళ కోసం అయితే హీటర్ వేసి నీళ్ళు అయితే పెట్టిన. పెట్టిన తర్వాత పిల్లల్ని అయితే లేపిన. లేపి వాళ్ళకి స్నానాలు చేపించి రెడీ చేస్తున్నా. ఇక్కడ చూడండి చలి పెడుతుందని అయితే అసలు లేవట్లేరు. అసలు బ్రష్ చేసుకోవడం అన్నీ చాలా కష్టంగా అయితే రెడీ అవుతున్నారు. ఈ వన్ వీక్ నుంచి బాగా చలి ఉంది కదా, అందుకే పిల్లలు బాగా చలి పెడుతుంది మా అమ్మ అని అయితే అంటున్నారు. ఇక్కడైతే స్నానాలు చేపించి పిల్లలు రెడీ, పిల్ల పాపకైతే జుట్టు అయితే వేస్తున్నా. ఇక్కడ hi friends, how are you, good morning అని చెప్తుంది. మా ఇంట్లోకైతే పొద్దు పొద్దున్నే సెవెన్ కాగానే సూర్యుడు అయితే మంచిగా వస్తాడు. అలా పొద్దున ఎండకు సూర్యకిరణాలు ఇంట్లో పడడం వల్ల చాలా మంచిదని అంటారు. ఇక్కడైతే పాపకైతే జుట్టు అయితే వేసి బొట్టు పెడుతున్నా. తనకు బొట్టు పెడితే ఇక్కడ చెంపకు పెట్టు మమ్మీ, ఇక్కడ పెట్టు, దిష్టి చుక్క లెక్క పెట్టు అని అయితే అంటది. చాలా యాక్టివ్గా మంచిగా వెళ్తుంది, ఎంత ఏడవకుండా మంచిగా రెడీ అయ్యి వెళ్తారు పిల్లలు ఇద్దరు. ఇక్కడ రెడీ అయ్యి కాలుకు కూడా పెట్టు మమ్మీ అనేసి వాళ్ళ ఫ్రెండ్స్ అంట పెట్టుకొచ్చుకుంటారంట, తను కూడా పెట్టు మమ్మీ కాలుకని మరి పెట్టించుకొని వెళ్తుంది రోజు. చూసారా ఎండ ఎంత మంచిగా వస్తుంది. ఇక్కడ పిల్లలకైతే సాక్సులు షూ వేసి అయితే రెడీ చేసి ఇక్కడ బా బాస్కెట్లో ఈరోజు ఎగ్ కర్రీ చేశాను. కలిపి పెట్టి వాళ్ళ ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు. చలి కదా అసలు లేవనికి అదైతే లేదు, లేట్ అవుతుంది రోజు టిఫిన్ చేయడానికి. కానీ ఈరోజైతే టిఫిన్ ఏం చేయలేదు. వాళ్ళకు పాలు చాయ్ ఇచ్చేసి బిస్కెట్లు అయితే తిన్నారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఇద్దరికి చెరి కొంచెం అయితే అన్నం అయితే తినిపించేసి, ఇక్కడైతే మా పాప చాలా బాగుంది, సూపర్ ఉందని అయితే చెప్తుంది. పిల్లలిద్దరికి తినిపించేసి వాళ్ళనైతే స్కూల్కి పంపించిన. ఓకేనా, బాయ్. గోధుమ పిండి బియ్యము వేసి అందులో కొంచెం ఉప్పు, సో వంట సోడా వేసుకొని అందులో పెరుగు కొంచెం పెరుగు వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టుకొని మంచిగా బోండా బోండా బోండాలు ఎలా వేస్తామో అలా కలుపుకొని ఒక అర్ధగంట సేపు అయితే పక్కకు పెట్టుకోవాలి. మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకొని అర్ధగంట తర్వాత కడాయిలో ఆయిల్ పోసుకొని కొంచెం కొంచెం వేసుకుంటే బోండా రెడీ. అందులోకి అయితే కొంచెం జీలకర్ర, ఆనియన్, మన ఇంట్లో ఉంటే పచ్చిమిర్చి. మా పిల్లలు అయితే పచ్చిమిర్చి తినరు, అందుకే వేయను. ఇలా అయితే మెత్తగా వస్తాయి.